Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము కలవాడై ఉన్నాడు. అపోస్తలుడైన పేతురు చక్కని మాట తెలియచేస్తూ ఉన్నారు. ఏంటంటే, ఆయన వస్తారు వస్తారు, రాకడ జరుగుతుంది, రెండో రాకడ జరుగుతుంది అని అందరూ అంటూ ఉంటారు. అయినా ఎందుకు ఆలస్యం అవుతుంది అనేసి కొంతమందికి ప్రశ్న వస్తూ ఉంటుంది. సో అంచేత పేతురు భక్తుడు చెప్తూ ఉన్నాడు, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లుగా ప్రభు తన వాగ్దానాన్ని గురించి ఆలస్యం చేయడట. అయితే ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నాడు అంటే, ఏ ఒక్కరూ కూడా నశించిపోవడం ఆయనకు ఇష్టము లేదు. అంతటా అందరూ మారు మనసు పొందాలనేది దేవుని యొక్క కోరిక. అది ఆయన యొక్క కోరిక. ఎవ్వరు మారు మనసు పొందకుండా నశించిపోవడం ఇష్టం లేదు. అందరూ మారు మనసు పొందాలి, అందరూ నిత్యరాజ్య వారసులుగా ఉండాలి. సో అందుచేతనే ప్రభువు ఆలస్యం చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ దేవుని ప్రేమ మన ఊహకు మించినట్లుగా కనబడుతూ ఉంది. ఆయన ఎవ్వరూ పాపంతో చనిపోకుండా అందరూ పశ్చాత్తాపడి జీవించాలని, మనుషులు ఒకవేళ ఆయనను విస్మరించినప్పటికీ తిరుగుబాటు చేసినప్పటికీ ఆయన ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా మారు మనసు పొందుతారేమో, ఇప్పుడైనా మారు మనసు పొందుతారేమో అని చెప్పి ఓపికతో ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ వాక్యము దేవుని యొక్క హృదయాన్ని మనకు చూపిస్తూ ఉంది. ఆయన యొక్క హృదయము మానవులమైన మన పట్ల కరుణతో నిండిన హృదయం. ఆయన తీర్పులు ఆలస్యంగా చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇంకా కొంతమంది రక్షింపబడతారు, సమయం ఇస్తే మారు మనసు పొందుతారు అని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నారు. అంతే తప్ప మరి ఇంకెందుకు కాదు. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నాడు? సమాధానం ఒకటే, ఆయన నశించిన వారిని ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన నశించిన వారిని వెదకి రక్షించే దేవుడు. ఆయన కృప ద్వారా ఎప్పటికీ కూడా ఆయన కృప నశించుచున్న వారికి తెరిచుంది. అయితే ఎలాగే ఎప్పుడు తెరిచుంచుతారులే, మనం ఎంత ఆలస్యం చేసినా ఇంకా మారు మనసు పొందకపోయినా పర్వాలేదులే అని అనుకుంటామేమో. అది కొంతకాలమే, త్వరలో మళ్ళా అది యొక్క ఆ రక్షణ లేదంటే ఆ కృపకాలం మళ్ళా తెరిచి ఉండదు, అది మూయబడుతూ ఉంటుంది. సో దేవుని పిల్లలముగా మనము ఆయన సందేశాన్ని మనం వింటూ ఉన్నప్పుడు సమయమును వృధా చేసుకోకుండా ఆయనతో మనం గడుపుతూ కుటుంబాలలో, వీధులలో, ఊరులలో కన్నీటితో మనం ప్రార్థిస్తే ఆయన దీర్ఘశాంతం కలిగిన దేవుడు వాళ్ళ హృదయాలలో మార్పునిస్తూ ఉంటాడు. మన కన్నీటి ప్రార్థన కరుణతో వారిని మార్చడానికి అవకాశం ఉంటుంది. మన జీవితాలు సాక్షులుగా సాక్ష్యాలుగా ఉంటాయి. వారు కూడా మంచిగా మార్చబడుతూ ఉంటారు. సో దేవుడు నశించిన దాని కొరకు ఎంత ఓపిక, ఎంత ఓర్పుతో ఆయన కనిపెడుతూ ఉన్నారో మనకు అర్థమవుతుంది. సో దేవుని బిడ్డలమైన మనము, రక్షింపబడిన బిడ్డలమైన మనము ఇంకా నశించుచున్న వారి కొరకు ఓర్పు సహనము కలిగి వారిని ప్రభు వైపుకు నడిపించినట్లుగా దేవుడు మనకిచ్చిన ఈ బాధ్యతను, ఈ కర్తవ్యాన్ని మనము మంచిగా రిసీవ్ చేసుకుని దాని కొరకు పని చేద్దాం. ఆయన రాకల్లో అనేక మంది ప్రభు వైపు త్రిప్పే త్రిప్పబడేటట్టుగా మనవంతు ప్రయత్నం మనము చేద్దాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడానికి స్తోత్రాలు. ఎవరు నా మాటలు వింటూ ఉన్నారో ప్రభువా, ఎవరు హృదయాలు తండ్రి నాయన మాటలకు స్పందిస్తూ ఉన్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు ఆలస్యం చేసేది ప్రభువా కేవలం నశించుచున్న ఆత్మల కొరకు, చెదరిపోయిన ఆత్మల కొరకు, వారు తిరిగి మళ్ళీ మీ దగ్గరకు రావాలని దీర్ఘశాంతముతో ఓర్పుతో మీరు కనిపెడుతూ ఉన్నారు. నాయన, అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకున్నట్లుగా మీ కృపను అనుగ్రహించండి. నా మాటలు వింటున్న ఆ కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. వారింట్లో ఎవరి కొరకు వీరు ప్రభువా కన్నీటితో ప్రార్థిస్తూ ఉన్నారు నాయనా, మీరు కనికరించి ఆ కుటుంబీకులందరూ రక్షించబడినట్లుగా, ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా నా దేవా, ఒక్కరు కూడా విడిచిపెట్టబడుట నీకు ఇష్టము కాదు తండ్రి. కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు మీ పాదాల చెంతకు వచ్చినట్లుగా, సమయమును సద్వినియోగం చేసుకున్నట్లుగా, మారు మనసు పొంది మీ కొరకు ప్రభువా నాయన ఒక సాక్షులుగా వారు జీవించినట్లుగా మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొందుకోండి. వింటున్న కుటుంబాలను మీరు ఆశీర్వదించి కుటుంబ సమస్యలు తీర్చి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి శాంతి సమాధానము సమృద్ధిని బిడ్డలకిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈరోజు ఎవరెవరి హ్యాపీ బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరి మీద దేవుని యొక్క దయా కిరీటము దేవుడు మీకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన కృపాక్షేమములు ఎల్లప్పుడూ మీ చుట్టూ ఉన్నవి. ఎవరు దుఃఖంలో ఉన్నారో, వేదనతో ఉండి ఉన్నారు, గుండె బరువెక్కున్నారు, ఆ సమస్యను ఇతరుల్లో పంచుకోలేక లోపల నలిగిపోతూ ఉన్నారు, అటు వారి విషయంలో కూడా దేవుడు తన కృపను మీకు ఇచ్చి ఉన్నాడు. మీరు ధైర్యంగా ఉండండి, మీ సమస్యలన్నిటినీ ఆయనే పరిష్కరిస్తూ ఉంటాడు. God bless you. మరి ఇతరులకు షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయడం వేటిని మీరు మర్చిపోవద్దు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. అలాగే పవర్ ఆఫ్ ప్రైజ్ అనే ఛానల్ని మీరు జాయిన్ అవ్వాలని ఆ ఛానల్లో కోరుతూ ఉన్నాను. God bless you all. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.